Hi friends, divyang rakshak foundation ఆధ్వర్యంలో మేము సైతం అనే కార్యక్రమం స్టార్ట్ చేసిన విషయం అందరికీ తెలిసింది. ఈ మేము సైతం కార్యక్రమంలో భాగంగా ఈరోజు అమ్ములు రాజేష్ గారు మాకు భోజనం స్పాన్సర్ చేశారు. ఈ భోజనాన్ని పొదిలి డిపో ఆవరణలో నివసిస్తున్న యాచకులకు మరియు డిపో పరిసర ప్రాంతాలలో నివసిస్తున్న యాచకులకు ఈ భోజనాన్ని అందివ్వడం జరిగింది. ఈ భోజనం అందుకున్న యాచకుల తరపున, divyang rakshak foundation తరపున అమ్ములు రాజేష్ గారు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈ వీడియో చూస్తున్న మీరు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయగలరు.